అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు కూతురు బుద్ధి తెలుసుకున్న తల్లిదండ్రులు ఏం చేశారు. తీసుకోవడం మా ఇంట వంట లేని ఆచారం అని కట్నం తీసుకోకుండా వసంతని పెళ్లి చేసుకున్నాడు వరప్రసాదరావు. భార్య వద్దంటున్న మేనరికాన్ని వదిలిపెట్టి ఇతనికే తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు రాఘవరావు. అంత మంచి అల్లుడు దొరికినందుకు పెళ్లి పందిట్లో అందరూ అతని అదృష్టాన్ని అసూయతో ప్రశంసించారు. పెళ్ళై సరిగ్గా నాలుగు నెలలు కూడా కాలేదు, అప్పుడే అమ్మాయి చేత ఉత్తరం రాయించాడు. చిచ్చి, వీళ్ళు మనుషులేనా? డిగ్రీల వెనక తమ సంస్కారాలు దాచుకునే ఎదుటివారిని దోచుకునే రకం. ఎందుకో అంతవరకు అల్లుడి మీద ఉన్న గౌరవం పోయి అసహించుకున్నాడు రాఘవరావు. రాఘవరావు కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన రోజు అల్లుడిని చూసి ఎంతో గర్వపడ్డాడు. కానీ ఈరోజు అటువంటి వాడు కాళ్ళు నలుగురిలో పట్టుకున్నందుకు చాలా బాధపడ్డాడు. ఆ మనుషులు వెదవ బుద్ధులు. ఎక్కడి నుంచి అండి ఉత్తరం? ఎవరు రాశారు? వంటగది లోపల నుంచి బయటకు వచ్చిన శాంతమ్మ భర్తను అడిగింది. ఇంకెవరి దగ్గర నుంచి? నీ ముద్దుల కూతురి దగ్గర నుంచి. వాడే అల్లుడే రాయించాడు, చదువుకో అని చేతిలో ఉన్న ఇండియన్ లెటర్ అక్కడున్న టీపాయ్ మీద పెట్టాడు రాఘవరావు. ఏమిటిది, అల్లుడు గారిని వాడు వీడు అని ఏకవచనంలో బోధిస్తున్నారు? ఎవరైనా వింటే పరువు పోతుంది, కాస్త మెల్లిగా మాట్లాడండి. భర్తను కొంచెం అదుపులోకి తేవడానికి ప్రయత్నించింది శాంతమ్మ. తన తమ్ముడితో కూతురికి పెళ్లి చేయలేకపోయిన బాధ ఉన్న అల్లుడిని అతని ఆప్యాయతను ఆదర్శాలను చూసిన శాంతమ్మ ఇప్పుడు అల్లుడు అంటే ఇష్టం ఏర్పరచుకుంది. టీపాయ్ మీద ఉత్తరం తెరిచి చదివింది శాంతమ్మ. సారాంశం ఇది: అల్లుడు గారు ఊరైన వరంగల్లో ఎండలు ఎక్కువగా ఉన్నాయి, పాలు తొందరగా విరిగిపోతున్నాయి, కూరగాయలు వాడిపోతున్నాయి, వెంటనే ఒక ఫ్రిడ్జ్ కావాలను. అమ్మకు మా నమస్కారములు. ఇట్లు నీ ప్రియమైన కూతురు వసంత. ఉత్తరం చదివిన శాంతమ్మ చిరునవ్వు నవ్వుతూ, న్యాయమైన కోరికే. అసలు అల్లుడు కానీ కట్నం పైసా లాంఛనాలు తీసుకోకుండా మన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతనికి ఆ మాత్రం ఒక ఫ్రిడ్జ్ కొనిస్తే మన సొమ్మేం తరిగిపోదు. అదేదో వెంటనే ఏర్పాటు చేయండి అంది మంజూరు చేసింది మహాతల్లి. అది కాదోయ్, ఆ మాత్రం దానికి ఆనాడు అంత ఫోజులు ఎందుకు కొట్టాడు? నాకున్న ఆస్తి, నా చదువు, లెక్చరర్ ఉద్యోగం, మా మోపెడ్ బండి. నా భార్యకు నేను తృప్తిగా రోజుకి ఎన్నిసార్లైనా భోజనం పెట్టగలను. అది ఇది అని ఆ బోర్డు లెక్చర్లు ఎందుకంట? ఏమండోయ్, ఒక్కసారి కొంచెం నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్దామా? మా నాన్న మన పెళ్ళి ఎంత ఘనంగా చేశాడు. ఐదు రోజులు పెళ్ళి, ఆడపడుచుల కట్నాలు, ఇకపోతే తర్వాత తమకు సమర్పించుకున్నది, ఆ పైన మీ అమ్మా నాన్నలకు ముట్ట చెప్పవలసింది అంతా అయినా అలకపాన్ మీద బోడి అలారం టైం పీస్ ఇవ్వలేదని ఎంత రాద్ధాంతం చేశారు మీరు. కాస్త సింహావలోకనం చేసుకొని చూడండి, తప్పులేదు. మెత్తగానే అన్న ఆమె మాటల్లో దెప్పి పొడుపు బాగానే కనిపించింది రాఘవరావుకి. ఇక ఆ టాపిక్ని అలా పెంచితే తన ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉందని గ్రహించి రాఘవరావు వెంటనే బ్యాంకుకు వెళ్ళి ఓ డీడీ తీసి కూతురికి పంపాడు. ఆఫీస్ నుంచి ఆ రోజు ఇంటికి ఆలస్యంగా వచ్చాడు ఆనందరావు. అతని ముఖంలో అలసట కన్నా అసహనం ఎక్కువగా కనపడుతుంది అతని భార్య సావిత్రికి. బాత్రూమ్ నుంచి బయటకు వస్తున్న భర్తకు ప్లేట్లో పకోడీలు, కప్పుతో కాఫీతో ఎదురెళ్ళి స్వాగతం పలికింది. ఇవాళ శ్రీవారు ఎందుకో సీరియస్గా ఉన్నారే? చేతిలోనివి అతనికి అందించింది. అవి అందుకొని అక్కడున్న టేబుల్ మీద పెట్టాడు ఆనందరావు. పొద్దుటి నుంచి మూడు నాలుగు సార్లు చదివి విసిగిపోయిన ఇండియన్ లెటర్ జేబులోంచి తీసి భార్యకిచ్చాడు. ప్రియమైన పెద్దన్నయ్యకు, మీ బావగారు కాలేజీకి వెళ్ళాక నాకు భలే బోర్ కొడుతుంది. ఇక్కడ వరంగల్లో కేబుల్ టీవీలు మొదలైనాయి.
అన్ని ఛానల్స్ వస్తున్నాయి. దయచేసి నాకు ఒక కలర్ టీవీ కొనివ్వు. దయచేసి ఈ విషయం మన అమ్మా నాన్నకు చిన్నన్నయ్యకు తెలియనీకు. మా వారి గురించి ఏమైనా అనుకుంటారు. తప్పక అరేంజ్ చేస్తావు కదూ. వదినకు నా నమస్కారాలు. ఇట్లు నీ ప్రియమైన చెల్లి వసంత. ఇంకేం, రక్త సంబంధం సినిమాలో సావిత్రి అడిగితే ఎన్టీఆర్ కాదంటాడా? అలాగే ఆ చెల్లెలు అడగటం ఈ అన్న లేదంటం కూడానా? ఎలాగో బోనస్ రాబోతుంది కదా, దాన్ని ఇలాగైనా సద్వినియోగం చేయండి. దేవుడు దయవల్ల మనకింత ఉంది. పాపం మీ చెల్లెలకే కట్నం కానుకలు వద్దనగానే బోల్తా పడ్డారు మా అమ్మా నాన్నలు. అతనేదో ఒరగబెడతాడు అనుకుంటే ఇప్పుడు చెల్లెల్ని అడ్డం పెట్టుకొని కలర్ టీవీకి టెండర్ పెట్టాడు. వీళ్ళు అసలు మనుషులేనా? చెప్పేదొకటి చేసేదొకటి. అదిగో అదే అదే అనవసరంగా నోరు పారేసుకోకండి. ఆ మాత్రం వాళ్ళు అడగకూడదా? మీరు చేయకూడదా? అయినా ఆయనకి టీవీ కావాలని ఉంటే ఆ రోజే మిమ్మల్ని పెళ్ళికి ముందు నిలేసి అడుగుండొచ్చు కదా. ఎందుకు అడగలేదు? మంచివాడు కాబట్టి. నాన్సెన్స్. ఆ రోజు వాళ్ళ ఊర్లో కేబుల్ టీవీలు లేవు, ఇప్పుడు అవన్నీ వచ్చేసాయి కాబట్టి వెంటనే కావాలి. నా చెల్లెలకి ఇంట్లో ఒంటరిగా బోర్ కొట్టడం ఒక సాకు. వీళ్ళంతా లెక్చరర్లు, ఇక వీళ్ళ పిల్లలకేం చదువు చెప్పి ఏడుస్తారు. ఇదిగో మళ్ళీ మాటలు పారేసుకుంటున్నారు. మీ వల్ల కాదంటే చెప్పండి, ఆ డబ్బేదో నేనే ఏర్పాటు చేస్తా. మన పెళ్లిలో మీ కట్నానికి, లాంఛనాలకు, ఆడపడుచు కట్నానికి ఎంతో ఖర్చు పెట్టారు మా డాడీ. నా పేరు మీద రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఈ ఇల్లు కూడా కొనిచ్చాడు. పాపం మీరు మీ చెల్లికి ఇంతవరకు ఏం చేశారు? ఆ టీవీ అయినా కొనివ్వండి మహాశయ. అది కాదు సావిత్రి, ఈ నెల నాకు బోనస్ వస్తుందని మా బావకు బాగా తెలుసు. అందుకే మా చెల్లికి ప్రెజర్ ఇచ్చి ఉత్తరం రాయించాడు. కలర్ టీవీ కొనివ్వడం పెద్ద ప్రశ్న కాదు. ఈ డొంక తిరుగుడు వ్యవహారమే నాకు నచ్చలే. రేపు వెళ్ళి డీడీ తీసుకొని పంపిస్తాలే. అది మా మంచి శ్రీవారంటే అని సావిత్రి కాంప్లిమెంట్స్ విని ఆనందంతో పరవశించిపోయాడు ఆనందరావు. వసంత ఇంటికొచ్చి వారం రోజులైన అందరిలోనూ ముభాగానే ఉంది కానీ ఇదివరకట్లా కలిసిపోవటంలా. ఏదో బాధ ఆమెను లోపల దహిస్తున్నట్లు ఫీల్ అవుతున్నది. ఆమె తల్లిదండ్రులు, అన్నయ్యలు, వదినలు గ్రహించడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. వీడి సంసారం, మొగుడు పెళ్ళాలన్న తర్వాత ఇవి సహజం అని మొదట్లో చూసి చూడనట్లు రాఘవరావుకి లాభం లేదని రంగంలోకి దిగారు. అది కాదమ్మా, పండక్కి నాతో తప్పక వస్తానన్న అల్లుడు గారు ఇప్పుడు ఎందుకు రారట? నిన్ను మాత్రం ఇలా విడిగా పంపిస్తే ఏమిటి అర్థం? ఏదైనా సమస్యలుంటే నేరుగా వచ్చి పరిష్కరించుకోవాలి కానీ ఇలా ఆడవారి మీద, అత్తమామల మీద ఈ వరుస నాకేం నచ్చలేదమ్మా. అతనికి మేమేం తక్కువ చేశామని పెళ్లిలో కట్నం వద్దన్నాడంటే ఎంతో సంతోషించా. దానికి బదులుగా ఈ రెండు సంవత్సరాల్లో ఏదో ఒక సాకుతో టీవీ అని, ఫ్రిడ్జ్ అని, ఏసీ అని మా దగ్గర నుంచి ఎంతో గుంజాడు. పైగా నాకు తెలియకుండా మీ అమ్మ, ఆమెకు తెలియకుండా నేను, మాకు తెలియకుండా మీ అన్నలు వదినలు నీకు బాగానే పైకం ముట్ట చెప్పారు. ఇంకా ఏం కావాలి? కొంచెం ఉద్రేకంతో అన్నాడు రాఘవరావు. అది కాదు నాన్న, మొన్న మీరు మన బెజవాడ ఇల్లు అమ్మబోతున్నాం, దాన్ని త్వరలో నన్ను అన్నయ్యని వచ్చి సంతకం పెట్టమని రాశారు కదా, దాని విలువ దాదాపు ఇవాళ పదిహేను లక్షలట, అందులో నాకు వాటా వస్తుందట. కానీ అలా అడిగితే బాగుండదని సంతకం చేసే ముందు ఒక యాభై వేలు క్యాష్ మీ దగ్గర నుంచి తీసుకోమన్నారు. భయం భయంగా తండ్రి వైపు చూసింది వసంత.
ఓ సంతేనా, దానికి ఇంత ఆలోచించాలా తల్లి? తప్పకుండా. నీవు కాక ఇంకెవరున్నారు మాకు? ఇంటి ఆడపడుచు పసుపు కుంకుమ కింద ఇచ్చామనుకుంటాం. దానికి పోయి అల్లుడు గారు పండక్కి రాకపోవడం ఏంటి? దానికి ఇవాళే ఉత్తరం రాస్తాను. భారం తీరిన సంతోషంతో సోఫా నుంచి లేచాడు రాఘవరావు. అందరూ తృప్తిగా ఊపిరి వదిలారు. వారం రోజులుగా కూతురు సాధించిన మూగనోముకు ఫలితం దక్కిందని సంతోషపడ్డారు కుటుంబ సభ్యులు. అది కాదు నాన్న, మళ్ళీ మొదలుపెట్టింది వసంత. ఆయన మోపెడు పాతదైంది కదా, దాని మీద రోజు కాలేజీకి వెళ్ళడానికి ఆయనకి నామోషిగా ఉందిట. అందుకని ఓ మారుతి కారు కావాలంటున్నారు. త్వరలో ఆయన ప్రొఫెసర్ కూడా కాబోతున్నారు. ఆ విషయం మీతో స్వయంగా చెప్పలేక నన్ను పంపించారు. బహుశా ఆ కారు కొనకపోతే నేను ఆ ఇంటికి ఇంకా తిరిగి వెళ్ళలేనేమో. అంతటి చలాకీ పిల్ల కళ్ళలో మొదటిసారి కన్నీరుని చూశారు కుటుంబ సభ్యులు. అందరూ వసంత మాటలు ఆశ్చర్యంగా వింటున్నారు. ఏదో సినిమాలో అత్తమామలు కోడరికం పెట్టినట్లు ఈ అల్లుడు ఒక్కడే ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని ఇంత అఘాయిత్యానికి పాల్పడతాడా? అంతా కలికాలం. రాఘవరావు బాధపడ్డాడు. అన్నల ఆగ్రహానికి అంతులేదు. కట్నం లేకుండా పెళ్ళి అని ఆ రోజు సంబరపడ్డారే, ఇవాళ ఏమైంది చూడండి. ఇది ఇంతటితో ఆగదు. ఈ గొంతెమ్మ కోరికలకి అంతుండదు. హాయిగా మన చిన్న మామకి ఇచ్చి దీన్ని పెళ్లి చేసుంటే ఏ ప్రాబ్లం లేకుండా ఉండేది. సరే అమ్మా, అలాగే కానిద్దాం. రేపే వెళ్ళి కారు బుక్ చేస్తా. ఈరోజే అల్లుడు గారిని సమాధానపరిచి పండక్కి రమ్మని ఉత్తరం రాయి అని ఆప్యాయంగా వసంత్ తనను చేత్తో నిమిరాడు. అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. రాఘవరావు చెప్పిన మాటని చేతన్ని విన్నారు, చూశారు. కానీ ఆడపిల్లని కన్న తండ్రిగా ఆ సమయంలో అతనికి హృదయం ఎంత క్షోభ చెందిందో ఆ ఇంటి వాళ్ళు ఎవ్వరూ గ్రహించలేదు. కానీ శాంతమ్మ మౌనంగా తన భర్త హృదయాన్ని ఘోషను వింటూనే ఉంది. ఆ మౌనాన్ని ఛేదిస్తూ సార్ పోస్ట్ అంటూ వచ్చారు పోస్ట్ మ్యాన్. పోస్ట్ మ్యాన్ ఇచ్చిన ఉత్తరాన్ని అటు ఇటు తిప్పి చూస్తున్నాడు రాఘవరావు. ఎవరి దగ్గర నుంచి ఉత్తరం అడిగింది భార్య శాంతం. ఇంకెవరు, ఆ బ్లాక్ మెయిలర్ దగ్గర నుంచే. అదే నీ అల్లుడు. తెరిచి చదవండి, భార్య ప్రార్థన పూర్వకంగా ఆర్డర్ ఇచ్చింది. ఆ రాసింది నా పేరుకే అయినా అమ్మాయి ఇక్కడే ఉంది కాబట్టి దాన్నే చదువుకోమంట. మధ్యలో మనకెందుకు లేనిపోని తంట అన్నాడు అసహనంగా రాఘవరావు. అది అల్లుడు మీకు రాసిన ఉత్తరం, అసలు ఏం రాశాడో చదవండి. అయిష్టంగానే కవర్ తెరిచాడు రాఘవరావు. పూజ్యులైన మామగారికి పాద చరణాలకు నమస్కారములు. ఈ దొంగ నమస్కారాలు నక్కమినానికేం తక్కువ లేదు కామెంట్ చేశాడు రాఘవరావు. అక్కడ అందరూ క్షేమమని తలుస్తాను. వసంతని చిన్నప్పటి నుంచి అతి గారాబంగా పెంచారనుకుంటాను. ప్రతి చిన్న విషయాన్ని గోరందరి కొండింతలు చేసినట్లు నాలోని సహనాన్ని పరీక్షిస్తుంది. మీకు ఇదివరకే చెప్పాను, నాకున్న ఆస్తి నా చదువు, సంస్కారం, ఉద్యోగం, నా మోపెడని. అవి మాత్రం మీ కూతురికి సరిపోలేదు. అనవసరంగా ఇరుగు పొరుగు వారితో పోటీపడి టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ ఇలా ఎన్నో అనవసరపు సామాన్లు కొని దుబారా ఖర్చులు చేసింది. ఆమె మీద అమిత ప్రేమతో నాకు తెలియకుండా మీరు ఆమెకు డబ్బు ఇస్తున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు. నాకు తెలియకుండా ఆమె ఈ రెండు సంవత్సరాలు ఇక్కడ దాదాపు నలభై యాభై వేలు అప్పు చేసిందని నాకు ఈ మధ్య తెలిసింది. ఇప్పుడు వసంత ఇక్కడ లేడీస్ క్లబ్ ప్రెసిడెంట్ ఎలక్షన్లకు ఎంత ఖర్చు పెట్టిందో ఇంకా లెక్క తెలియదు. మొన్ననే ప్రావిడెంట్ ఫండ్ లోన్కి అప్లై చేసి ఆమె చేసిన అప్పులన్నీ తీర్చేశాను. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే మొన్న లేడీస్ క్లబ్లో మా ప్రిన్సిపల్ గారి భార్య అంబాసిడర్ కారులో వస్తే నెల రోజుల్లో తాను మారుతి కారు కొంటానని అందరి ముందర సవాల్ చేసిందిట. ఆమెలోని కాంప్లెక్స్ ఆమెను ఒక మానసిక రోగిగా చిత్రీకరిస్తోంది.
ఒకవేళ తను ఏదైనా సాకుతూ మిమ్మల్ని కారు గురించి అడిగితే మంచి మాటలు చెప్పి పండగ పూర్తి కాగానే ఊరికి పంపించండి. నాకున్న ఆస్తి నా సంస్కారం, దాన్ని మీ డబ్బుతోనూ మీ అమ్మాయి పట్ల అర్థం లేని గారాబంతోనూ దెబ్బతీయకండి. అత్తగారికి నమస్కారములు. అందరికీ నా పండగ శుభాకాంక్షలు. మీ పుత్ర సమానమైన అల్లుడు వరప్రసాద్. షాక్ తిన్న ముఖంతో ఉత్తరాన్ని భార్యకిచ్చాడు రాఘవరావు. కథ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి.